సమావేశం ఏంటంటే మన కర్నూలులో జరిగిన డిఆర్సీ మీటింగ్లో మన ఆలూరు ప్రజానేత రైతు బాంధవుడు గుసిన విరుపక్షి సమస్యలు ఆలూరు సమస్యలు ప్రస్తావిస్తున్న సందర్భంలో ఆదోని ఎమ్మెల్యే అసందర్భంగా మాట్లాడుతూ అక్కడ ఆయన అవసరం లేకున్నా కూడా ఎమ్మెల్యేని ఉద్దేశించి మీరు ఏదేదో అసందర్భంగా మాట్లాడుతూ ఉన్నాడో అవి సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయి ఒక విషయము మీరు ఆదోన్ ఎమ్మెల్యే గారు మీరు ఎలా గెలిచినారో ఫస్ట్ లో వెళ్ళి మీ ప్రజలను అడగండి మీరు కూటమిలో వచ్చింటేనే మీరు ఎమ్మెల్యేగా గెలిచినారు లేకపోతే మీ ఊర్లో లోన ఒక కార్పొరేటర్ కాదు కదా కౌన్సిలర్ కూడా గెలవలేరు మీరు మీరు ఎక్కడి నుంచో వచ్చి లో రాజకీయం చేస్తున్నారు అది కూడా ఈవీఎం మ్యానికులేట్ చేసి ఆ విషయాన్ని మీరు గుర్తెరిగి మీరు మాట్లాడితే బాగుంటుంది అనవసరంగా మాట్లాడి మీ ఎమ్మెల్యే పదవి హోదాని ఆ పదవికి మచ్చ తెచ్చే విధంగా ప్రవర్తించొద్దని మీకు ఈ ఈ సందర్భంగా ఇటవో పలుకుతున్నాము ఇంకొకసారి మా ఎమ్మెల్యే గురించి ఈ విధంగా మాట్లాడితే కబర్దార్ పార్థారథి గారు నిన్ను కౌంటర్ల మీద కౌంటర్లు వేసి నిన్ను మామూలుగా కాదు పచ్చడి పచ్చడి చేస్తుంది బాగా గుర్తుపెట్టుకోండి ప్రజాస్వామ్యంలో హుందాగా బతకండి ఆదోని సమస్యలు చాలా ఉన్నాయి వాటి గురించి మీరు ప్రస్తావించి వాటి పరిష్కారాన్ని కృషి చేస్తే ఆదోన్ ప్రజలైనా ఎవరైనా మిమ్మల్ని ఆశిస్తారు ఇది మంచిది కాదు సభ్య సమాజం తెలదించుకునేలా మీరు ప్రవర్తించినారు దీని దీని పట్ల మీరు మీరు హుందాగా ప్రవర్తించి మీరు మా ఎమ్మెల్యేకి క్షమాపణ కోరితే బాగుంటదని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం క్షమాపణ ఏం లేదు మీరు మసంగా మీరు పరిపాలన చేస్తా బాగుంటది తర్వాత రాబోయే రోజుల్లోన స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయి అప్పుడు ప్రజలు ఊరు తెలుస్తుంది మన్న మీకు తెలిసింది ఉదాహరణగా దాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా మీరు మేలుకుంటే బాగుంటుంది ఏమని మొన్న ఎంపీ స్థానాలు కూడా తెలిసింది అక్కడ ఎక్కడ చూసినా మా మా వైసీపీ పార్టీనే స్థానాలు దక్కించుకున్నాం మేము అప్పుడైతే అర్థమైపోయింది మీకు ఇంకా మీరు మమ్మల్ని ఏం లేరు మీ ఎన్డీఏ ప్రభుత్వం కూడా మా జగన్ కూడా ఏం పీకలేరు పార్టీ సార్ దగ్గర మీరు మీకు మరొకసారి సవాలు ఎదురుతున్నాము మా ఇరుపెక్షన్ మీరు కూడా ఏం పీకలేరు మీరు ఏదైనా ఉంటే డెవలప్మెంట్ గురించి ఆలోచించాడు తప్పగానే మీరు ఇట్లా ఒక చదువుకున్న వారు విద్యావంతులు మీరు ఈ విధంగా మాట్లాడడం పద్ధతి కాదు మీరు మా వెంటనే మేలుకొని మా ఎమ్మెల్యే గారికి క్షమాపణ చెప్తే బాగుంటుంది లేకపోతే గినా తర్వాత మీ ఇష్టం ఇది దీనికి ఎంతవరకు వెళ్తుంది ఏమో తెలియదు మీరు జాగ్రత్తగా ఎక్కడైనా కానీ మాట్లాడితే నోరు అదుపులో అదుపులో పెట్టుకొని మాట్లాడుకుంటే మంచి పద్ధతి ఇది అది మీకు సంస సంస్కారంగా బాగుంటుంది మాకు బాగుంటుంది కానీ ఆ రోజు మా ఎమ్ డిఆర్సీ బిట్టింగ్ సమావేశానికి ముఖ్య అతిథులుగా జిల్లా ఇది రాష్ట్ర మంత్రివర్లు మంత్రి నిమ్మల రామానాయుడు గారు మన కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే అసెంబ్లీ జిల్లా స్థాయిలో మీటింగ్ డెవలప్మెంట్ చర్చలు జరుగుతున్న సమయంలో కేవలం ఆ ఎమ్మెల్యే గారు లేచి ఆలూరు సమస్యలపై నీటి సమస్యలపైన ప్రశ్నించడం జరిగింది తప్ప ఆయన సొంత ఇంటికి కొల ఇచ్చుకోవడానికి కాదు ఆయన ఏదైనా బంధువుల కోసము కోరడడం కాదు ఆయన మాట్లాడడము ఆ సమస్యలు కేవలం కలెక్టర్ గారి దృష్టికే మాట్లాడుతున్నారు కలెక్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లినారు అది ఏ ఇప్పుడు ప్రతిపక్షం ఉన్న ప్రతిపక్ష హోదా ఉన్నా ఇప్పుడు ప్రజెంట్ మీరు ప్రతిపక్ష హోదా మేమున్నా కూడా ప్రజా సమస్యల పైన మేము పోరాడాలని మా ఎమ్మెల్యే గారు అనంతమే పోరాడుతున్నారు అప్పుడు కేవలం మాకు ఆలు నీటి సమస్యల కోసం మాట్లాడుతుంటే మీరు మధ్యలో లేచి మీరు ఏం పీకుతారు మీ గత ఐదేళ్లలో మీరు ఏం పీకినారని అన్నారు గత ఐదేళ్ళ ఐదు సంవత్సరాలు మేము ఏం పీకినారో ప్రజలకు తెలుసు ఏం పీకారో అనేది ఇప్పుడు మీరు తొమ్మిది నెలలు అవుతుంది గడిచి ఇప్పుడు మీరేం పీకుతున్నారు మీరు సూపర్ సిక్స్ అమలు చేసినారు తప్ప కానీ దాంట్లో ఒక పింఛన్ తప్ప ఆ పింఛన్ మరేదో పెద్దగా ఏదో స్వతంత్రం తెచ్చిన వాళ్ళకి ఒక పండుగ చేసుకుంటున్నారు అంతే మిగతా పథకాలు అమలు చేయండి అవి పీకు చూపండి మీరు ఎన్డీఏ ప్రభుత్వం ఉండి పథకాలు కేవలం ఆరు పథకాలు అమలు చేయలేకపోతున్నారు కానీ మా జగన్ ఒక్కటి గా పన్నెండు పథకాలు బటన్ నొక్కడము చేసినాడు కానీ మీ చంద్రబాబు నాయుడు చూస్తే అయ్యో పథకాలు చూస్తే భయమేస్తుంది అంటున్నాడు అది మీ మీరు ఎన్డీఏ ప్రభుత్వం ఉండి మీరు ఏ పీకారు మీరు పీకేది మీరు పీకండి మమ్మల్ని పీకేది మమ్మ పీకే అప్పుడే మమ్మల్ని ప్రజలు ఏ విధంగా మిమ్మల్ని గెలిపించుకున్నారో బాధపడుతున్నారు ఇప్పుడు వాళ్ళు మీరు ఏదైనా ఉంటే సమస్యలపైన మాట్లాడండి తప్ప కానీ మా ఎమ్మెల్యే సమస్యల పైన మాట్లాడుతున్నారు మీరు పీకదు ఉంటే ఎన్డీఏ ప్రభుత్వం కదా మీరు ఇప్పుడు పరిపాలిస్తుండేది మా నగడు రిజర్వేర్ పూర్తి చేయండి లేకపోతే వేదవది రిజర్వేర్ పూర్తి చేయండి మేము మేము ఒప్పుకుంటాము కేవలం సమస్యలపైన మా ఎమ్మెల్యే గారు మాట్లాడుతుంటే మీరు లేచి ఏం పీకుతారంటారా ఇప్పుడు మీరు మీ ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేస్తుంది తెలుసా మద్యం అయి ఏరులే పారుతుంది ప్రతి గ్రామాల్లో బెల్ట్ షాపులు ప్రజలకు నీళ్లు తాగడానికి ఇబ్బందులు పడుతుంటే ఇక్కడ మీరు దారి చెప్తాం చూడాలి ఎక్కడే గాని మా వైఎస్ఆర్ ని విమర్శించావంటే మా ఎమ్మెల్యే గాని మా జగన్న గాని ఏమంటావు నువ్వు మా జగన్ మా గాడలు కాసాడు అని చెప్తావా ఎవరు గాడదలు కాసాడు కొంతగా ఓపిక ఉండు చూపిస్తాం మా పరాక్రమేమో చూడాలి ప్రతి ఒక్కరికి ఇచ్చిన హామీలు మనం నెరవేర్చాలి అని చెప్పే విధంగా మన జగన్ అన్న నొక్కి సంక్షేమ పథకాలు వదిలినారు మీరు సూపర్ సిక్స్ చెప్పినారు సూపర్ సిక్స్ లో ఏమన్నా మీరు చెప్పారా చెప్పిన ఏమన్నా చేసినారా ఒక పింఛన్ ఒక పింఛన్ తప్ప ఒక నెల నెలకు పింఛను ఎవరున్నాయి ఏ రాష్ట్రంలోనన్నా నెల నెల పింఛన్ పండుగ జరుగుతుందా మీరు పెంచంలు ఒకసారి ఒకసారి చేసుకోండి ఒక నెల చేసుకోండి ప్రతి నెల పింఛన్లు పండుగైన ఏందా మీరు చేసేది ఏదైనా ఉంటే డెవలప్ చేయండి డెవలప్ చేయకుండా మా ఫింఛన్ పంచుకున్నాం మంచిగా మా అంటే సూపర్ సిక్స్ లో సిక్స్ అయింది ఇంకో ఐదు సిక్స్లు ఎక్కడ పోయినాయి మీ మీద మీరు గాథలు వస్తున్నారా ఆ సిక్స్లో అమలు చేయలేదు తెలీదా మీ దానిపైన దృష్టి పెట్టండి సూపర్ సిక్స్లో కావాలని చెప్పి ప్రజలు చాలామంది మీ సూపర్ సిక్స్ మోసపైకేసి మీ ఈవీఎంతో మోసపైకేసి మీరు ఇప్పుడు గద్దె నెక్కినారు కానీ నెక్స్ట్ నెక్స్ట్ టైం మా ఎమ్మెల్యే గారిని విమర్శించడం మీ మీ స్థాయి కూడా కాదు ఎందుకంటే మీరు ఈవీఎం తో గెలిచిన వ్యక్తులు మా ఎమ్మెల్యే గారు ప్రజా ఆదరణతో గెలిచిన వ్యక్తి మీకు మా ఎమ్మెల్యే గారిని విమర్శించేంత స్థాయి మీకు ఎవరికి లేదు ఎందుకంటే మా ప్రజ ప్రజలతో గెలిచిన వ్యక్తి మీరు ఈవీఎం తో గెలిచిన వ్యక్తులు కాబట్టి కావున నెక్స్ట్ ఏదైనా కానీ ఉంటే సమస్యల్ని మా ఎమ్మెల్యే గారు అడిగినప్పుడు దాన్ని తీసండి ప్రజల గురించి అడిగినారు ఆయన సొంతంగా అడిగలేదు కదా సమస్యలు మీరు అడుగుతున్నారు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి మాకు నీకు తెలియదా ఆలు తాలకు వైపు నీకు తెలియదా నీకు ఒక ఒక్క తూరు అర్థం చేసుకో నువ్వా నువ్వు పీకేది మాట్లాడేది అసలు నువ్వు ఎమ్మెల్యేగా అర్హత లేదు నీకు ఒక ఎమ్మెల్యే అయితే అట్లా మాట్లాడు ఒక ఎడ్యుకేషన్ పర్సన్ నువ్వు ఎట్లా మాట్లాడతావు తెలుసా అక్కడ ఎవరో చెప్పిస్తున్నాడు మోదీ నువ్వు అంటున్నావు అంతే నువ్వు స్వతహాగా అంటే ఏది లేదు నీ ఎన్నికలు ఏముండదా చెప్పు నీ ఎన్నికలు ఏమైనా జనాలు ఉన్నారా నీకు అదొక పది ఉంది కాబట్టి నిన్న అందరినీ అంటే వస్తున్నారు ఒక్కసారి బారు మీచిన నీ దమ్ము ధైర్యం ఏం పీకుతో వాళ్ళతో కలిసి పీకు నువ్వు వాళ్ళ మీద ముడిసి ఉంది కదా పీకు ఇక్కడ మాజీ మీద ఏదైనా అంటే తట్టుకునే ప్రసక్తే లేదో నీకు దమ్ము ధైర్యం ఉంటే మా లూర్లలో మాట్లాడదాం లేదా ఆధునిక రమ్మంటే మేము అందరూ వస్తాం పబ్లిక్ కూర్చొని మాట్లాడదామండి ఏదైనా మా ఎమ్మెల్యే మిమ్మల్ని ఏమన్నా మీ వ్యక్తిగతంగా మీ పార్టీ గురించి మాట్లాడితే చుక్కే పట్టుకొని మాట్లాడు ఏం మా ఎమ్మెల్యే ఎవరు అనేవాడు కాదు మా వ్యక్తి మాకేం రావాలా ఆలూరు డెవలప్ కావాలా ఆలూరు డెవలప్ కావాలా ఏ పార్టీ వాళ్ళైనా కానీ మాకు ఆలు డెవలప్ చేయండి అని ఒక అధికారులు దగ్గరకు పోయి చుట్టూ దేవుని ప్రదక్షిణాలు చేసినట్లు ఆ మనిషి చుట్టూ ప్రదక్షిణాలు చేసి అధికారులతో ఉన్నాడా దీన్ని గుర్తు పెట్టుకొని మా ఆలూ గురించి మా ఎమ్మెల్యే గురించి ఇంకొకరు మాట్లాడితే కబడదారు బాగుండదు ఈ అవకాశం ఇచ్చిందరికీ ఇలా ఇన్ఛార్జ్ మంత్రి వారు రామనాయుడు గారు అదేవిధంగా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ప్రజాప్రతినిధులు అధికారుల సమీక్ష నిర్వహిస్తే దాంట్లోన మన ఆలూరు ఎమ్మెల్యే ఉద్దేశించి ఆదోని ఎమ్మెల్యే పార్శారతి గారు మాట్లాడడం జరిగింది ఆ మాటలు విన్న తర్వాత ఆలూరు నియోజకవర్గం అయితేనేమి జిల్లా ప్రజలంతా పార్శార్తిపై విలువ లేని మాట మాట్లాడతారనేసి అని చెప్పని ఆయనని చీకొడతా ఉన్నారు ఆయన కూడా ఒక ప్రజాప్రతినిధి కాబట్టి ఆయన తెలుసుకొని మాట్లాడితే బాగుంటా ఉంది గతంలో రెండు వేల పద్నాలుగులో మళ్ళా ఇదే పార్శారతి గారి పైన మళ్ళా మహాకూటమి నాయకులే ఆ రోజున దాడి చేసిన ఘటనలు కూడా ఉన్నాయి అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళా కర్నూలు జిల్లా బీజేపీ తరపు నుంచి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన ఘనత ఈ పార్శారతి గారిది అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో ఈయన మహాకూటమి తరపున ఎమ్మెల్యేగా గెలిచారే తప్పితే నువ్వు అంత దమ్ము ధైర్యం అనేది ఉంటే ఈ రోజున ఆ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నువ్వు గెలిస్తే దాన్ని మేము ఒప్పుకుంటామంతే కానీ నువ్వు రోజున వాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకొని గెలిచి మా యొక్క నాయకుడు ఆలూరు ఎమ్మెల్యే వీరిపచ్ గురించి మాట్లాడే ఈ పార్శాత్కి లేదనేసని చెప్పని మేము తెలియజేస్తా ఉన్నాము మీకు అంతగా దమ్ము ధైర్యం మాట్లాడేది ఉంటే మీ యొక్క కూటమి యొక్క మేనిఫెస్టోలో ఉన్నటువంటి సూపర్ సిక్స్ పథకాల గురించి నువ్వు అమలు చేసే విధంగా మాట్లాడితే సరిపోతూ ఉంది మళ్ళీ ఈ రోజుకైనా మీ యొక్క సూపర్ సిక్స్ పథకాల్లో ఏ యొక్క పథకమైన అమలు చేశారనే చెప్పని ఈ రోజున పాఠశార్థి గారిని మేము అడుగుతా ఉన్నాము ఇంకోసారి ఈ మన ఆలూరు ఎమ్మెల్యే విరిపక్ష గారు ప్రజా సమస్యల పైన దానిపైన ప్రస్తావిస్తూ ఉంటే మధ్యలో అడ్డు తగిలి మీరు ఇన్ని సంవత్సరాలు ఏమి కార్థులు కాశారనేసి అని చెప్పని మాట్లాడ్డాము నీ యొక్క విలువని నువ్వే తగ్గించుకున్నావు అనేసి అని చెప్పని మేము తెలియజేస్తా ఉన్నాం మాకు కూడా చాలా మాటలు వచ్చి ఆ మాటలు మాట్లాడితే నువ్వు ఆధునిక నియోజకవర్గం ఈ సొంత నియోజకవర్గం నీ జిల్లా అయినటువంటి చిత్తూరుకి పారిపోయి రోజులు కూడా వస్తాయనే అని చెప్పని తెలియజేస్తా ఉన్నాము అదేవిధంగా నువ్వు ఈ ఐదు సంవత్సరాల్లో ఏం పీకారు అనేసి అని చెప్పని అసభ్యకరంగా పదజాలలో నువ్వు వాడుతా ఉన్నావు నువ్వు ఉన్నతమైనటువంటి చదువులు చదువుకొని ఒక డాక్టర్ గా నువ్వు వృత్తి చేస్తూ మరి ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నావంటే నీ యొక్క నిన్ను ఏమనాలనే సని చెప్పని మాకు కూడా చాలా రకాలుగా మాటలు వచ్చాయి కాబట్టి మాట్లాడతాం కానీ నీ లెక్క మేము మాట్లాడము మేమంతా క్రమశిక్షణతో ఉంటాం కాబట్టి తెలియజేస్తా ఉన్నాం మరి ఇంకోసారి ఈ విధంగా ఆలూరు ఎమ్మెల్యే